హాయ్ ఫ్రెండ్స్, జలుబు వలన ఎన్నో సమస్యలు, దానికి చిన్న పరిష్కారం kashayam. ఇది నేను చెప్పేది కాదండి, అమ్మమ్మల కాలం నాటిది. ఈ చిన్న kashayam వలన మనకు ఎంతో రిలీఫ్ వస్తుంది. వీటికి మనం కొత్తగా ఏం తెచ్చుకోకర్లా, మన కిచెన్లో ఉండేవి. ఒక 10 మిరియం గింజలు, ఒక పావు టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక్క చిటికెడు జీలకర్ర. జీలకర్ర అజీర్తిని పోగొడుతుందండి. అజీర్తి లేకపోతే ఏ జబ్బు లేదు కదా. వీటన్నిటిని వేసి కచ్చా పచ్చాగా దంచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన దొడ్లో ఉండే తులసాకును కూడా కోసి కడిగి పక్కన పెట్టుకోండి. ఒక బిర్యానీ ఆకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి వెలిగించి గిన్నె పెట్టి 1.5 గ్లాసు వాటర్ పోయండి. మూత పెడితే నీళ్లు తొందరగా మరుగుతాయండి. ఇప్పుడు నీళ్లు మరగడం మొదలైన తర్వాత మూతను తీసి మనం ముందుగా దంచుకున్నాం కదా మిరియాలు, ధనియాలు, జీలకర్ర, ఈ పౌడర్ని వేయండి. ఇప్పుడు నీళ్ళు ఇంకొంచెం మరగంగానే